మన భారత రాజ్యాంగం ఎలాంటి గొప్పదో తెలియజేసే సంఘటన ఒకటి చెప్తాను. రెండు వేల సంవత్సరం నవంబర్ ఏడున అమెరికా అధ్యక్షుడికి నలభై మూడవ అమెరికా అధ్యక్షుడి ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల్లో రిపబ్లిక్ పార్టీ తరఫున జార్జ్ డబ్ల్యూ బుష్, అట్లాగే డెమోక్రటిక్ తరఫున ఆల్ గోరే పోటీ చేశారు. అయితే ఈ ఎన్నికల్లో ఇద్దరికీ కూడా సమానమైన ఓట్లు వచ్చినాయి. అప్పుడు వాళ్ళకి సంక్షోభం ఏర్పడింది. ఇద్దరికీ సమానమైన ఓట్లు వచ్చినాయి, ఇప్పుడు ఏం చేయాలనే దాని మీద వాళ్ళు అనేక దేశాల రాజ్యాంగాలు తిరగేసి చూశారు. ఎక్కడా కూడా వాళ్ళకి సమస్యకి పరిష్కారం దొరకల. అప్పుడు భారత రాజ్యాంగంలో ఏం రాశాడు అంబేద్కర్ గారు అని చూస్తే, అప్పుడు అంబేద్కర్ గారు ఏం రాశారంటే, ఇద్దరికీ గనక సమానమైన ఓట్లు వస్తే స్పీకర్ గారు ఒక నిర్ణాయక ఓటు అనేది ఉంటుంది. ఆ ఓటు వేయటం ద్వారా దాన్ని పరిష్కారం చేయొచ్చు, ఎన్నిక జరిగినట్టు చేయొచ్చు అని అంబేద్కర్ గారు రాస్తే, దాని ప్రకారం అక్కడ స్పీకర్ ఓటేస్తే రిపబ్లిక్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి జార్జ్ డబ్ల్యూ బుష్ ఎన్నికయ్యారు. అందుకే ఆయన జార్జ్ డబ్ల్యూ బుష్ అన్నారు ఒకసారి ఒకనొక సందర్భంలో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకపోతే నేను ఈ ఎన్నికల్లో మరి ఆయన కనుక వాళ్ళ రాజ్యాంగంలో అది రాయకపోతే నేను ఎన్నికయ్యేవాడిని కాదు, అంబేద్కర్ గారికి ధన్యవాదాలని ఆయన అన్నారన్నమాట. ఇది మన భారతదేశం యొక్క రాజ్యాంగం యొక్క గొప్పతనం. జై హో అంబేద్కర్.